ఆహ్, రీసెంట్‌గా కొన్ని రోజుల క్రితం ఏంటంటే, మన jrntR గారు ఒక బుక్కు ఆయన చేత్తో పట్టుకొని వెళ్ళడం చూసి, ఆ బుక్‌కి డిమాండ్ పెరిగిపోయింది.
ఓహో,
ఆ డిమ్ ఆ బుక్కుకొచ్చేటప్పటికి. muruga అని చెప్పని ము- muruga అనే బుక్కు ఆహ్, డైరెక్టర్ గారు చదవమన్నారంట.
మురుహానా?
అంటే ఆ సినిమాకి సంబంధించి ఆహ్, ఆయన తీసుకొని చదవడం ఏదో జ- జరుగుతుంది. ఆ బుక్కు దాని సేల్స్ పెరిగిపోయినాయి, ఘోరంగా డిమాండ్ పెరిగిపోయింది. అంటే ఆహ్, స్వామివారి గురించి కూడా తెలుసుకోవాలని చాలామంది కూడా ఆతృత అనేది చాలా పెరిగిందని చెప్పని ఇక్కడ మనం అనుకోవచ్చు. ఎలా మాకు ఆహ్, సాక్షాత్తు సుబ్రహ్మణ్యేశ్వర స్వామి యొక్క ప్రియ భక్తుడిగా మీరు మాకు మా దగ్గర ఉన్నారు కాబట్టి ఖచ్చితంగా అసలు సుబ్రహ్మణ్యేశ్వర స్వామి గారి గురించి కొన్ని మాటలు తెలుసుకోవాలని చెప్పని మేము అనుకుంటున్నాం.
అయ్యయ్యో,
ఆయన గురించి చెప్పండి.
తప్పు. ఇప్పుడు ఇందాక మీరు చెప్పినట్టుగా jrntR గారు muruga అనేటటువంటి పుస్తకం చేతి పట్టుకున్నారు. దానికి ఎంత ప్రాచుర్యం వచ్చిందన్నది చాలా సంతోషం. ఎందుకంటే సుబ్రహ్మణ్య వైభవం, సుబ్రహ్మణ్యస్వామి యొక్క ఆరాధన మన తెలుగు వారికి చాలా విశేషం, చాలా ఇష్టం. పూర్వం నుంచి కూడా మన వాళ్ళందరికీ కూడా సో మణి అను, ఫణి అను, సుబ్బారావు అను, సుబ్బలక్ష్మను, నాగమణను, శేషు అను, ఇలాంటి పేర్లన్నీ కూడా మన వాళ్ళ ఇళ్లల్లో ఉన్నాయి, బాగా నమ్మకాలు ఉన్నాయి. అయితే ఆయన మీద అవగాహన తక్కువగా ఉంది.
అదే గురువుగారు, ఇప్పుడు అంటే ఇక్కడ సుబ్రహ్మణ్యేశ్వర స్వామి అన్న కుమారస్వామి అన్న ఒకటేనా?
ఒకటేనండి నామాలు.
ఒకటే. ఓకే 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 అయితే కుమార్ అనే పేర్లు కూడా చ- ఉమ్,
muruga, నేను ఇప్పుడు muruga అంటాను, కొంతమంది శరవణ భవ అంటారు, కార్తికేయ అంటారు, షణ్ముఖ అంటారు, వేలవ అంటారు, అన్నీ వారి నామాలే, అది అన్నీ ఉంటారు.
ఉమ్, ఉమ్, ఉమ్. ఆహాహా, ఓకే ఓకే ఉమ్, ఉమ్,
అయితే వారి మీద మన వాళ్ళకి అవగాహన తక్కువగా ఉంది.
ఉమ్,
ఎందుకు అవగాహన తక్కువగా ఉంది అని నాకు అనిపిస్తూ ఉంటుందంటే, ఇది నా అభిప్రాయం మాత్రమే చెప్తున్నాను, ఇది మరి కొంతమందికి అంగీకారం అవ్వచ్చు అవ్వకపోవచ్చు.
ఉమ్, ఉమ్, ఉమ్,
అంటే ఆయన కోపస్వభావి, ఆయనకి మడి కావాలి, చాలా నిష్ట కావాలి.
ఉమ్, ఉమ్,
ఆయన ఆరాధనలో ఏమాత్రం లోపించినా ఆయన చాలా కోపపడతాడు, ఆ పర్యవసానాన్ని మనం అందరూ అనుభవించవలసి వస్తుంది అని చెప్పుకోవటం వల్ల, అమ్మో ఆయన కోపమా, పైగా సర్పరూపం కూడాను, ఎందుకు వచ్చిందిలే మనం అన్న భయం చేత చాలామంది ఆరాధన భయం భయంగా చేస్తూ కొంత ఆయనకు దూరంగా ఉన్నారేమో అని నా అభిప్రాయం మాత్రమే,
ఉమ్, ఉమ్, ఉమ్. ఓ,
అభిప్రాయం మాత్రమే. కానీ ఆయన స్వభావం అది కాదు.
ఉమ్, ఉమ్,
ఆయన స్వభావం అది కాదండి. ఇప్పుడు పండిత పూజ, పామర పూజ అని రెండు ఉంటాయన్నమాట. పండిత పూజ అంటే విషయ పరిజ్ఞానం ఉన్న వాళ్ళని, వేదాల్లో వాటిల్లో విధి విధానాలు, ఆరాధన వ్యవహారాలు ఇవన్నీ కూడా బాగా తెలిసిన వాళ్ళని పండితులు అంటారు. అంటే వాళ్ళకి విషయం అంతా తెలుసు. ఏమీ తెలియని వాడిని ఏమంటారండి? అరే వాడు పామరురా, వాడికి ఏం చదువు రాదురా అంటారు కదా. కానీ భగవంతుడికి అందరూ సమానమే కదండి. భగవంతుడికి అందరూ సమానమే కదండి. ఎవరు ఎలా పిలిస్తే అలా పలుకుతాడు. కానీ రెండిట్లో కావాల్సింది ఏమిటంటే ఆర్తి. ఆర్తిని చూస్తాడు, ప్రతిభను చూడడు భగవంతుడు. కాబట్టి రెండు సమ్మతమే. నేనేం చెప్తానంటే అన్ని విధి విధానాలు తెలిసిన వాళ్ళు వాళ్ళు సరిగా చేయకపోతే వాళ్ళు భయపడాలి. కానీ ఏమీ తెలియని వాడు ఉంటాడు కదా, వాడు భయపడక్కల్లా.
వాడు ఎలా చేసినా వాడికి అది గొప్ప
గొప్పే. కాబట్టి ఏమొద్దు muruga, నాకు నువ్వు తప్ప వేరే గతి లేదయ్యా, నాకు నువ్వే ఆధారమయ్యా, నన్ను కాపాడవా అంటే ఎక్కడున్నావురా? ఉన్నానా, నేను వస్తున్నా, నీకేం కావాలి చెప్పు అంటాడు ఆయన. ఎందుకని? పాశం, కన్న పాశం. పెట్రవన్ నీ గురు పొరుప్పదు వన్కడన్ అని తమిళంలో ఒక పదం అన్నమాట. పెట్రవన్ అంటే కన్న తండ్రి. కన్న తండ్రి దగ్గర పిల్లల్ని పోషించగలిగే సామర్థ్యము, పిల్లల్ని పడిపోకుండా తాను ఓడిపోయి గెలిపించగలిగేటటువంటి మనస్తత్వము తండ్రికి మాత్రమే ఉంటుంది. తానోడి పిల్లల్ని గెలిపిస్తాడు తండ్రి, తానోడి శిష్యుని గెలిపిస్తాడు గురువు. అందుకే గురువుని మించిన శిష్యుడు, తండ్రిని మించిన తనయుడు అంటారన్నమాట. వీళ్ళ దగ్గర స్వార్థం ఉండదండి. అలాంటి తండ్రి ఆయన. ఆ భయం మనకెందుకండి? తండ్రి అంటే భయం ఉండాలి, కానీ తండ్రి ప్రేమకు నోచుకోలేనంత భయం మాత్రం ఉండకూడదు. ఆ విధంగా మన వాళ్ళు ఈ భయానికే చాలా మట్టుకి మన తెలుగు రాష్ట్రాలలో కొంత అవగాహన లేక భయం చేత కొంత వెనక్కి ఉంటున్నారని నా అభిప్రాయం. కానీ నేను చెప్పేది ఏంటంటే ఏం భయపడక్కర్లేదు, ఆయనకు అలాంటిది లేదు. ఆయనకు అన్బు ఇరుంద కడవుళ్ళు అని చెప్పి తమిళంలో ఒక బిరుదు అన్నమాట. అన్బు అంటే ప్రేమ, కడవుళ్ళు అంటే దైవం. అన్బు ఇరుంద కడవుళ్ళు యారావది ఇరుందాலும் అది మురుగపెరుమాన్ దాన్ అని చెప్పి చెప్తారు. ప్రేమ ఎక్కడ ఉంటుందో మురుగరు అక్కడే ఉంటారు. అన్బు ఇల్లాద ఇడం అంగుమింగుం ఇల్లయ్యప్ప అప్పప్ప muruga ఉన్నొరలే ఉలగమప్ప అని పదం స్కందగురు కవచంలో. కాబట్టి అన్బు అనేది అక్కడ ఇక్కడ లేదప్ప, మురుగరు ఎంగిర్పారో, మురుగరు సుబ్రహ్మణ్యరు ఎక్కడ ఉంటారో అక్కడే ప్రేమ ఉంటుంది. ఆ ప్రేమ కోసమే ఇంతమంది భక్తులు తప్పించిపోతారు.
ఖచ్చితంగా. గురుగారు, ఇక్కడ సుబ్రహ్మణ్యేశ్వర స్వామి సర్పమా లేదంటే మానవ రూపమేనా? అంటే ఆయన ఎలా ఎలా చూడాలి ఆయన్ని?
ఆయన ఆవిర్భావం అంతా కూడా మనకి మానవ రూపంలోనే జరిగిందండి.
మానవ రూపంలోనే జరిగింది. కానీ ఒకానొక సందర్భంలో ఈ తారకాసురుడు అనేటటువంటి రాక్షసుడు పాతాళ లోకంలోకి వెళ్ళిపోయి పాతాళ లోకంలో ఎన్ని జీవరాశులు ఉన్నాయో అన్నింటినీ ధ్వంసం చేస్తున్నాడు అనమాట. ఈ తారకాసురుడి యొక్క ఆలోచన ఏంటంటే మొత్తం లోకమంతా కూడా రాక్షస పరిపాలనతో నిండిపోవాలి, ఈ లోకాలన్నీ వాళ్ళ కైవసం అయిపోవాలి. అందుకని ఏంటంటే మానవ జాతిని భూమి మీద ఉండేటటువంటి సకల జీవరాశుల్ని హింస పెడుతున్నాడు. అంతేకాకుండా ఏమనుకున్నాడు, అసలు ముందు ఈ భూమి అంతా అంతరించుకుపోవాలి, మానవ జాతిని అతలాకుతలం చేయాలంటే ఇంత అవస్థ ఎందుకు, పాతాళ లోకాన్ని కొట్టేస్తే పోలా, దాని అంతటా అదే భూమి కూడా ఒకేసారి ఇదైపోతుందిగా అని పాతాళ లోకంలో వెళ్ళిపోయాడు ఈ తా సూర తారకాసురుడు వారి పరివారంతో. అక్కడ జీవరాశులను అందరినీ కూడా బాధ పెడుతున్నాడు. ఆఖరికి అన్నీ ఈ సర్పాలు ఏమయ్యాయంటేను తారక తారకాసురుడు మమ్మల్ని చంపేస్తున్నాడు, ప్రాణాలు దక్కించుకోవాలన్న దారి ఆలోచన చేత ఈ దారి ఎటుపోతే అటు వెళ్ళిపోయారనమాట. ఆ వెళ్ళిపోతున్నట్టు భూమి మీదకి వచ్చేసారు ప్రాణాలు దక్కించుకోవడం కోసం అని. ఈ భూమి మీద ఉండేటటువంటి మానవాళి ఏం చేస్తుంది, సర్పాలన్నీ ఒక్కసారిగా ఇంత దండయాత్ర చేస్తున్నాయంటే మనల్ని చంపేయడానికి వస్తున్నాయేమో అని చెప్పి వాళ్ళ చేతిలో ఉండేటటువంటి కత్తులు కటారాలతో వాటిని హతమార్చారనమాట. అప్పుడు ఆ సర్పాలు చచ్చిపోతూ మేము మీకేం అపకారం చేశాము, లోపల తార మరి లోపల జరుగుతున్న వ్యవహారం ఇక్కడ పైన ఉండేటటువంటి వాళ్ళకి తెలియదు కదా, పైన ఇలా ఉంటుందని వీళ్ళకి తెలియదు, సర్పాలకు తెలియదు. కానీ బయటకు వచ్చిన తర్వాత చచ్చిపోతూ చచ్చిపోతూ లోపల తారకాసురుడు చంపేస్తున్నాడు, మా ప్రాణాలు రక్షించుకుందాం అని మేము వచ్చాము, మీకు మేమేం అపకారం చేశారు, మమ్మల్ని ఇంత అన్యాయంగా చంపేశారు మీరు, కాబట్టి మమ్మల్ని అకారణంగా చంపినందుకు గాను మీ అందరికీ సర్పదోషాలు అంటుకోకాక అని చెప్పి సర్పదోషాలు అప్పుడు శపించాయన్నమాట. శపించి చచ్చిపోయాయి. ఇన్ని సర్పాలు కూడా చచ్చిపోయిన తర్వాత వాటిని తగలబెట్టి అలా విషగాలులు మనకు ఉండకూడదని చెప్పి నిప్పులో వేసి కాల్చేసేవారు వాళ్ళు అక్కడ. అది అయిపోయింది. ఇది గ్రహించాడు ఆదిశేషుడు. అయ్య బాబాయ్, ఆదిశేషుడు అకారణంగా మానవజాతికి సర్పదోషం వెళ్ళిపోతుంది, దీనివల్ల సర్పజాతి ఉగ్రస్థానంలో ఉంది మరీను, కాబట్టి ఈ ఉగ్రత తగ్గించాలి, ఇది ఎలాగైనా సరే ఈ జ ఇటు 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 సర్పజాతిని అటు మానవజాతిని కాపాడకపోతే నా వల్ల కాదని చెప్పి ద్వాదశ నాగుల్ని పిలిపించి కాసేపు మీరు ఈ భూభారాన్ని మీరు నెత్తిమి మోయండి, నేను ఇప్పుడే వస్తున్నా అని చెప్పి రహస్య మార్గం గుండా స్వామివారి దగ్గరికి, తిరుచెందూరు స్వామివారి దగ్గరికి సుబ్రహ్మణ్య గురునాథర్ వెళ్ళిపోయారనమాట. ఈయన ఆదిశేషుడు వెళ్ళిపోయారు.
ఆదిశేషు.
వెళ్ళిపోతే ఆదిశేషుడు అంటే ఏమిటి ఆదిశేష, ఏమిటి ఇంత రొప్పును పడుతూ వచ్చారంటే ఈ జరిగిన ఇతివృత్తం అంతా చెప్పాడనమాట. అయితే వెంటనే సుబ్రహ్మణ్యేశ్వరుడు సర్ప అంశను ధరించి, సర్పరూప అంశను ధరించేసేసి తను కూడా ఆదిశేషుడితో పాటు వచ్చేసాడు. ఆ ఆదిశేష, ఆ భూభారాన్ని నువ్వు తీసుకో, నీ పన్ను నువ్వు కానీ నేను ఇక్కడెక్కడ ఉంటానని చెప్పాడు. ఎప్పటిలాగా ఆదిశేషుడు వచ్చి అన్ని సర్పాలని హతమందిస్తున్నట్టే అక్కడున్న సర్పాన్ని చూసి ఇది ఇది కూడా ఒక సాధారణ గొడ్డే అని తను భావించుకున్నాడు. ఒక తిప్పు తిప్పగానే సుబ్రహ్మణ్యేశ్వరుడు తన విశ్వరూపాన్ని చూపించి ఇద్దరు కూడా తలబడ్డారనమాట. ఆ తలబడ్డల్లో తారకాసురుడు భయం చేత పారిపోయాడు.
కాసేపు పాతాళలోకం అంతా ప్రశాంతంగా ఉందన్నమాట. ప్రశాంతంగా ఉన్న తర్వాత అప్పుడు స్థిమిత పడిన తర్వాత ఇంకా మరి నేను ఆదిశేష, ఇంకా తారకాసురుడు ఇన్ని రోజులు అయిపోయింది ఇంకా రాడు, నేను బయలుదేరిపోతాను నేను. స్వామి మీరు వెళుతున్నారంటే మాకు భయంగా ఉంది, మళ్ళీ తారకాసురుడు వచ్చి మళ్ళీ మీరు లేరని తెలిసి మమ్మల్ని ఈ చిత్రహింసలు పెడితే మేమేమి చేయాలని అడిగితే, ఓహో అదా మీకు భయం, ఒక పని చేయండి, నేను ఎవరి కోసం ఏ కారణంగా అయితే ఈ సర్పరూపాన్ని ధరించి వచ్చానో నా అంశాన్ని మీ అందరికీ ఇచ్చేస్తా,
హుహుహు.
కాబట్టి ఇక మీద నుంచి మానవులు మిమ్మల్ని అందరినీ కూడా నా స్వరూపంగా పూజిస్తారు. కానీ మీరు మాత్రం ఎంతమందికి అయితే సర్పదోషాలు ఉన్నాయని మీరు శపించారో ఆ దోషాలన్నీ వెనక్కి తిరిగిపోగాక, వెనక్కి తిరిగిపోవాలి, సర్పాలకు అందరికీ శాంతి కలగాలి అని చెప్పి తన అంశని సర్పదేవతలకు ఇచ్చేసి సుబ్రహ్మణ్యేశ్వరుడు తిరిగి మళ్ళీ మానవ జీవితానికి వచ్చేసాడు.
హ్మ్.
అంటే మానవ రూపాన్ని ధరించి తన నిజ రూపానికి వచ్చేసాడు అనమాట.
హ్మ్.
ఇంకా అప్పటి నుంచి ఈ దేవతలందరూ సర్పదేవతలందరూ కలిసి మాకింతటి వరాన్ని ఇచ్చావు, మానవ జాతికి మా జాతికి మధ్యన ఉండేటటువంటి సయోధ్యను సమకూర్చావు గనక ఇక్కడి నుంచి మేము ప్రతి ఆశ్లేష నక్షత్రంలో మేము నీకొచ్చి కృతజ్ఞతాపూర్వకంగా సేవ చేసుకుంటాం, మా జాతిని రక్షించావు కనుక అని చెప్తాడనమాట.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఆ సందర్భంగా తాను మారిపోయినప్పుడు ఈ సర్పాలన్నీ కూడా ప్రతి ఆశ్లేష నక్షత్రంలో సమస్త దేవతలు సర్పదేవతలు వెళ్ళి స్వామికి వారి దగ్గర ఉండేటటువంటి మణిమాణిక్యాలతో స్వామికి పూజ చేస్తారు.
హుహు.
అప్పుడు అంటారు మురుగుడు, మీరు వచ్చి మమ్మల్ని నన్ను పూజిస్తున్న సమయంలో ఏ మానవుడైతే దర్శనం చేసుకుంటాడో వాడికి నువ్వు శపించినటువంటి నీకున్నటువంటి సర్పదోషాలన్నీ తక్షణం పటాపంచలైపోగాక అని.
ఓహ్!
అందుకే ఆశ్లేష నక్షత్రంలో సర్పదేవతలు సుబ్రహ్మణ్యేశ్వరుని ఆరాధన చేస్తారు కనుక ఈ విధంగా సర్పశాపం వల్ల సర్పదోషాల వల్ల ఎవరెవరైతే బాధలు పడుతున్నారో వాళ్ళందరికీ కూడా నివారణ కలుగుతుందని చెప్పబడుతుంది అనమాట. ఈ విధంగా సర్పరూపంలో కూడా సుబ్రహ్మణ్య ఆరాధన అనేది మన తెలుగు రాష్ట్రాల్లోనే కనిపిస్తుంది, కర్ణాటక రాష్ట్రంలోనే కనిపిస్తుంది.
ఖచ్చితంగా. హ్మ్.
అది.
ఖచ్చితంగా. అంటే ఇక్కడ